ఏ రంగంలో ఇన్వెస్ట్ చేస్తే భారీగా రిటర్న్స్ వస్తాయి, సేఫ్ ఇన్వెస్ట్మెంట్కు ఏ సెక్టార్ బెస్ట్ అనే అంశంపై సాధారణ ప్రజల్లో ఇంకా అయోమయం నెలకొంది. మరోవైపు స్టాక్ మార్కెట్, బంగారం కంటే రియల్ ఎస్టేట్లోనే అధిక లాభాలుంటాయా అంటే అవునని అంటున్నారు రియాలిటీ ఎక్స్పర్ట్స్. స్థిరాస్తి రంగంలో పెట్టుబడులపై ఎలాంటి అనుమానాలు, అపోహలు పెట్టుకోవద్దని ప్రస్తుతం పలు సంస్థలు డిస్కౌంట్ ఆఫర్లను ప్రకటిస్తుండటంతో పెట్టుబడికి ఇదే సరైన సమయమని వారు సూచిస్తున్నారు. అప్పుడప్పుడు ప్రతి సెక్టార్లోనూ ఒడిదుడుకులు తప్పవని, దీర్ఘకాలంలో రియాలిటీ పెట్టుబడులు చక్కని రిటర్న్స్ను అందిస్తాయని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. మార్కెట్ స్తబ్దుగా ఉన్న సమయంలో పెట్టుబడి పెట్టాలని, అప్పుడే తక్కువ సమయంలోనే అధిక రిటర్న్స్ వస్తాయని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
పెట్టుబడికి అత్యుత్తమ ఆప్షన్గా Real estate. తక్కువ సమయంలోనే ఎక్కువ రిటర్న్స్ వస్తాయంటున్న ఎక్స్పర్ట్స్. పెట్టుబడికి ఇదే సరైన సమయమంటోన్న ఇండస్ట్రీ నిపుణులు. స్తబ్దత ఉన్న సమయంలోనే ఇన్వెస్ట్ చేయాలంటోన్న ఎక్స్పర్ట్స్. ఇన్వెస్ట్మెంట్కు రియల్ ఎస్టేట్ బెస్ట్ ఆప్షన్ అంటున్నారు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్. పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇదే సరైన సమయమని వారు సూచిస్తున్నారు. స్టాక్ మార్కెట్, గోల్డ్ పెట్టుబడుల కంటే ప్రాపర్టీలపై పెట్టే పెట్టుబడి నమ్మకంగా రాబడిని అందిస్తుందని వారు చెప్తున్నారు. గత కొన్నేళ్లుగా హైదరాబాదులో పెరిగిన భూముల ధరలే దీనికి నిదర్శనమని వారు గుర్తు చేస్తున్నారు. హైదరాబాద్ నగరం భారీగా విస్తరిస్తూ ఉండడంతో ఈ సమయంలో ప్రాపర్టీలపై ఇన్వెస్ట్ చేసిన వారికి భవిష్యత్తులో భారీ రిటర్న్స్ ఖాయమని వారు చెప్తున్నారు. గత రెండు దశాబ్దాలుగా హైదరాబాద్ నగరంలో ప్రాపర్టీల ధరలు భారీగా పెరిగాయని, భవిష్యత్తులోనూ ఇదే జోరు కొనసాగే అవకాశముందని వారు అభిప్రాయపడుతున్నారు. ఇతర మెట్రో నగరాలైన ఢిల్లీ, ముంబై, బెంగళూరులో రియాల్టీ మార్కెట్ స్థిరంగా కొనసాగుతోంది. గతంలో ఈ నగరాల్లో రియాల్టీ స్తబ్దతకు గురైనప్పటికీ ప్రస్తుతం అన్నీ సర్దుకున్నాయి. అలాగే హైదరాబాద్ మహానగరంలో అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు తాత్కాలికమే అని వారు చెప్తున్నారు. పదేళ్ల క్రితం ఇదే పరిస్థితి ఎదురైనప్పటికీ ఆ తర్వాత రియాల్టీ రంగం సూపర్ స్పీడ్తో పెరిగిందని ఎక్స్పర్ట్స్ గుర్తు చేస్తున్నారు. కొత్త ప్రభుత్వంపై అపోహలు తొలగడంతో రాబోయే రోజుల్లో ప్రాపర్టీ కొనుగోళ్లు ఊపందుకునే అవకాశముందని వారు అంచనా వేస్తున్నారు.
రీజనల్ రింగ్ రోడ్ దగ్గర అనుసంధానంగా దానికి దగ్గరలో టౌన్షిప్స్ కానీ, అలాగే IT కానీ, ఫార్మా కానీ, అనేక రంగాలకు సంబంధించిన కంపెనీస్ కానీ రావడం జరుగుతుంది.
ఇంకా ముందు ఇవన్నీ కంపెనీస్ వచ్చి డెవలప్మెంట్ అయిన తర్వాత కొనాలంటే చాలా ఇబ్బంది కాబట్టి, ఎందుకంటే మనకు అందుబాటులో లేని ధరలు ఉంటాయి కాబట్టి ఇప్పుడే కొనుక్కుంటే, ఇప్పుడు అందుబాటులో వాళ్ళకు రేట్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇప్పుడే కొనుక్కుంటే వాళ్ళకి మేలు జరుగుతుంది.
ఇక ఇలాంటి పరిస్థితుల్లో ప్రాపర్టీలను కొనుగోలు చేస్తే తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశముందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొనుగోలుదారులు వేచి చూసే ధోరణి అవలంబించడం కన్నా కొనుగోళ్లకు మొగ్గు చూపడమే ఉత్తమమని వారు సూచిస్తున్నారు. ప్రస్తుతం పలు సంస్థలు ఇయర్ ఎండ్ ఆఫర్స్ ప్రకటిస్తున్నాయని, అలాగే ధరలు కూడా అందుబాటులోనే ఉన్నాయని, ఈ సమయంలో ప్రజలు స్మార్ట్గా ఆలోచించి ప్రాపర్టీ కొనుగోలు చేయడమే బెస్ట్ అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
సో మనకి హైదరాబాద్లో ఈరోజు మీరు ఓపెన్ ల్యాండ్స్ అయినా కానివ్వండి, ప్రాపర్టీ అయినా మీరు ధైర్యంగా ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్కి ఎందుకు బాగా మీ ప్రాపర్టీస్లో మంచి రిటర్న్స్ వస్తాయి అనే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మీకు ఎకనామిక్ గ్రోత్ ఆఫ్ హైదరాబాద్. మీరు హైదరాబాద్లో ఈరోజు మనకి almost yearly one point five lakh new jobs only I T and ఐటీఈఎస్లో create అవుతున్నాయి అన్నమాట.
కోవిడ్ సందర్భంగా హైదరాబాద్లో రియాల్టీ వ్యాపారం ఒక్కసారిగా మందగించింది. తక్కువ సమయంలోనే రియాల్టీ రంగం కోలుకోవడంతో పెట్టుబడులపై భారీ రిటర్న్స్ లభించాయని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు last six months one year నుంచి కొన్ని కారణాల వల్ల రేట్స్ స్టేబుల్గా ఉన్నాయి. స్టేబుల్గా ఉన్నప్పుడే ఇన్వెస్టర్ ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు మనకు గ్రో అయిందనుకోండి, once it start kicking off it grow like anything. So ఈ స్టేబుల్గా ఉన్నాయి కాబట్టి ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు ఆలోచించకుండా ఇప్పుడు మీరు డిసిషన్ తీసుకోండి.
తెలంగాణ ఏర్పాటు తర్వాత దేశంలోని ప్రధాన నగరాలతో పోటీపడిన హైదరాబాద్ ప్రస్తుతం విశ్వనగరంగా ఎదిగింది. ప్రభుత్వం తీసుకుంటోన్న కీలక నిర్ణయాలతో రాబోయే రోజుల్లో మరింత విస్తరణకు సిద్ధం కాబోతోంది హైదరాబాద్. దీంతో ఈ సమయంలో హైదరాబాద్లో ప్రాపర్టీని కొనుగోలు చేస్తే మంచిదని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు.